హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. ఈ ఫోటో చూడండి. ఇగో ఈయనే, వీడి పేరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అంట, అనంతపురం అర్బన్ MLA. War 2 pre release ఈవెంట్లో ఎన్టీఆర్ అన్న అస్సలు ఎన్టీఆర్ గారు రాజకీయాల గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు ఆ రోజు. ఆ రోజే కాదు, ఏ రోజు మాట్లాడలేదు. ఎప్పుడో చెప్పిండ్రు, నా కట్టి ఖాళీ వరకు నేను టీడీపీలోనే ఉంటా, ఎప్పుడు నా అవసరం వస్తే అప్పుడు పార్టీలోనికి వస్తా అని. కానీ వీడు అసభ్యకరంగా మాట్లాడి జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడి చాలా అవమానకరంగా మాట్లాడినాడు. ఆఫ్టర్ ఆల్ వీడు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే. వీడేదో ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో పరిచయం, ఫేమస్, క్రేజీ ఉన్నాడు కాదు. ఆఫ్టర్ ఆల్ వీడు ఆ సినిమా ఎలా ఆడుతుంది, నేను ఆడిపియ్యా, ఆడదు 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 అంటున్నాడు. ఎందుకయ్యా ఆడదు? నువ్వెవడో చెప్పడానికి, నువ్వెవడో దాని గురించి మాట్లాడడానికి, సినిమాకి నీకు ఏమిటి సంబంధం? నీకు ఎమ్మెల్యే చేసింది ప్రజల సమస్యల గురించి పోరాడతావని చెప్పి, అంతేగాని వార్ 2 సినిమా గురించి మాట్లాడరా అని నీకు ఎవడో ఓట్లు వేసి గెలిపించలే. నువ్వు నెక్స్ట్ టైంకి నువ్వు వస్తే నేను ఒక పక్క మీసం గీయించుకుంటా. నీకు అసలు ఇప్పుడే నీకు గెలిపించిన ఎవరో వాళ్ళకి బుర్రలేదు అసలు. ఏమయ్యా, ప్రజల సమస్యల గురించి పోరాడండి అయ్యా. మీకు వేరే విషయాల గురించి మాట్లాడడానికి, లకారంతో మాట్లాడడానికి, ఆడవాళ్ళని అత్యంత నీచంగా మాట్లాడడానికి, ఆడవాళ్ళ పైన స్త్రీల పైన ఎంత నీచంగా మాట్లాడతారా? నువ్వు ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఇంత నీచంగా మాట్లాడతారా ఎవరైనా? ఒక ఎమ్మెల్యే అయి ఉండి నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నీకు ఎంతోమంది ఫాలోవర్స్ ఉంటారు, నీ వెనక ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరూ ఇదే నేర్చుకుంటారు నిన్ను చూసి. కొంచెమైనా బుద్ధి ఉండాలి. ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే అయిపోతే ఎలా? ఇంటర్నేషనల్ క్రేజీ ఉన్న ఎన్టీఆర్ని అత్యంత నీచంగా మాట్లాడడానికి నీకు అసలు నోరు ఎలా వచ్చింది? ఏ ధైర్యంతో అలా మాట్లాడినావు? వాళ్ళు వాళ్ళు ఒక కుటుంబం అయ్యా, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నీకేంటి సంబంధం? అయినా ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేదు లోకేష్ గురించి. ఆయన మాట్లాడిన మాట ఏంటి తెలుసా? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం నాపై ఉన్నంతకాలం నన్నెవరూ ఆపలేరు, ఇది మాట్లాడింది. ఒక తాత పేరు చెప్తే అందరికీ సంబంధించినట్టే కదా. లేదు వాళ్ళ నాన్న పేరు ఒక్కడి పేరే చెప్పి మిగతా ఎవరి పేరు చెప్పలేదా? వాళ్ళ నాన్న పేరు కూడా చెప్పలేదు కదా, వాళ్ళ తాత పేరు చెప్పిండ్రు అంటే అందరికీ సంబంధించినట్టే. చంద్రబాబు నాయుడు గారి పేరు, బాలయ్య బాబు గారి పేరు, హరికృష్ణ గారి పేరు, మిగతా వాళ్ళ పెద్దనాన్న చిన్న పేర్లు, వాళ్ళ అన్నల పేర్లు, తమ్ముల పేర్లు, అందరి పేర్లు చెప్పి లోకేష్ గారి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరే వదిలేసిండ్రా? లేదు కదా, ఎవరి పేరు చెప్పలేదు, ఒక్కరి పేరే చెప్పిండ్రు. అది సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు. అందరి ఆశీర్వాదం ఆయన ఆశీర్వాదం అందరిపైన ఉండాలని వాళ్ళ కుటుంబం అంతా అనుకుంటారు. ఈయన అదే చెప్పింది కదా, అందులో తప్పేముంది?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీకేంటయా సంబంధం? తగిన బుద్ధి చెప్తారు, అనుభవించు. ఇది ఫ్రెండ్స్, నా మాటల్లో ఏమైనా తప్పుంటే క్షమించండి. నాకు చాలా బాధ వేసింది. నేను ఎన్టీఆర్ అభిమానినే, అలా అని బాలయ్య బాబు గారి మీద ద్వేషం ఏం లేదు. నాకు నందమూరి ఫ్యాన్ నేను. బాలయ్య బాబు గారన్నా, ఎన్టీఆర్ గారన్నా, తారకరత్న గారన్నా, కళ్యాణ్ రామ గారన్నా అందరూ ఇష్టమే. కానీ ఎన్టీఆర్ గారి మీద ఇలాంటి, అది ఒక టీడీపీ ఎమ్మెల్యే అయ్యండి. మేము ఎన్టీఆర్ గారి మాట విని ఎన్టీఆర్ టీడీపీలో ఒకరని చెప్పి మేము టీడీపీకి ఓటేసింది, ఓటు వేస్తుంటాం ఎప్పుడు చూసరే. మా ఓట్ల నుండి నువ్వు గెలిచి నువ్వు మా హీరోనే నువ్వు తిడతావంటే నీకెంత బలుపు నీకు? వద్దు, అనుభవిస్తావు చూడు. ఇది ఫ్రెండ్స్, తప్పేమైనా ఉంటే క్షమించండి. నాకు చాలా బాధేసింది, అందుకే ఇలా మాట్లాడాలని వీడియో చేసిన. ఎవరికి కించపరచాలని కాదు. ఎదుగుతున్నారని వాళ్ళని అణిచేద్దామని చూస్తే తాను తీసిన గోతిలో తానే పడతాడు. ఇది అందరూ గుర్తుంచుకొని మెలిగితే బెటర్.